ఏరా పంచప్రభాకర్, భయపడ్డావు కదా? ఆ మాత్రం దానికి ఎందుకురా పెద్ద పెద్ద ముద్ర మాటలు? మేము పెద్ద పీకుడిగాళ్ళు, మేము పెద్ద మునగాళ్ళం, మమ్మల్ని ఎవడు ఏం చేయలేడు, మనకు మూతి మీద మీసం లేకపోయినా కానీ మాట్లాడుతూ మీసం చెప్పేసేవాడు ఆ పేడు మూతిని. ఇవాళ మొత్తం ఛానల్లో ఉన్న వీడియోలు మొత్తం డిలీట్ చేసుకున్నాడు. ఒక్క వీడియో ఉంచలా, దిక్కుమాలి ఏదో ఒక్క వీడియో ఉంచలా. ఏరా ఎందుకు డిలీట్ చేసుకున్నావు వీడియోలో? ఛానల్లో వీడియోలో ఎందుకు డిలీట్ చేస్తావు? భయపడ్డావు కదా వానికి మళ్ళీ ఎదవల్లారా. మనం అధికారం అడ్డం పెట్టుకొని మన వెనకాల ఎవడో బొక్కగాడు ఉన్నాడు, తోపుగాడు ఉన్నాడు, అధికారం అంతా మన అమనాబూతులు మాట్లాడాడు. పైగా దానికి తోడు మా దరిద్రం ఏంటంటే మీరు బూతులు మాట్లాడుతుంటే కొంతమంది లేకేతలు అంటే ఆ బూతుల్ని కూడా సపోర్ట్ చేసుకుంటూ నువ్వు సూపర్ అన్నా, నువ్వు తురుమన్నా, నువ్వు తోపు అన్నా, నువ్వు అమనక్కల బూతులు బలే తిట్టేసావన్నా, వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళు బలే తిట్టేసావని చెప్పేసి నా ఎదవలు భజన చేయడం, మీరు దాన్ని చూసుకొని మురిసిపోవడం, మా వెనకాల జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు, బొక్కగాడు ఉన్నాడు అని చెప్పేసి అని పెద్ద పెద్ద ముద్ర మాటలు మాట్లాడడం. ఒక్కరోజు ఉంచుకోలేకపోయా, ఒక్కరోజురా రిజల్ట్ వచ్చి 24 గంటలు కూడా కాలేదు, రాత్రి వచ్చింది, నిన్న వచ్చింది రిజల్ట్. ఈలోపు మొత్తం డిలీట్, వీడియోలు మొత్తం డిలీట్ చేసేసుకున్నాడు అంతే. అధికారం లేకపోతే నా కొడుకులారు మీరు కుక్కలు లాంటి వాళ్ళరా, మీరు కుక్కల కంటే హీనం లాంటి వాళ్ళు. అధికారం లేకపోతే మాట్లాడాలంటే, ప్రభుత్వాన్ని ఎదిరించి మాట్లాడాలంటే పోసుకునే వ్యక్తులు మీరంతా కూడా. మీరు మాట్లాడతారు మళ్ళీ పెద్ద పెద్ద మాట్లాడా, నేను అన్నే హేత్తా, నేను ఈయన్నే హేత్తా, నువ్వు అక్కడవే బోరుగడ్డ అనిల్ కూడా ఒకడు, ఇంకో కొంతమంది ఉన్నారు, అందరూ గాల్లో కట్టలు తిప్పేసి వాళ్ళే. ఎవడికాడు పెద్ద మొగోడు, వీళ్ళందరూ గాల్లో కట్టలు తిప్పేస్తారు అన్నమాట. ఇంక మాట్లాడితే వీళ్ళంత పెద్ద మొగోళ్ళు ఇంకెవడో లేడు ఇంక రాష్ట్రంలోని, ఎవరికి చేత కాదనంటే మాట్లాడతారు. నిన్నటిదాకా ఎగిరాడు, సడన్గా తెల్లారితోటి వీడియోలు మొత్తం డిలీట్ చేసుకుని కూర్చున్నాడు. భయం మళ్ళీ. దేనికన్నా ఉండాలిరా. మాట్లాడేసి మనకు మూతి మీద మీసం లేకపోయినా సరే ఆ పేడి మీద తిప్పేయడం కాదు, తిట్టేటట్టే తిప్పేయడం కాదు. మాట్లాడేమంటే నిలబడాలి, అప్పుడు తిప్పలేలా తిప్పాలి. అప్పుడు నేను మాట్లాడాను రా, నేను మాట్లాడింది నూటికి 100% నిజం, తప్పైనా ఒప్పైనా దాన్ని అలాగే ఉంచుతాం మేము అని చెప్పి అప్పుడు నువ్వు ఇలా తిప్పాలి. అప్పుడు మీసం ఆ చేత కాదు మనకి, మనం పోసేసుకుంటాం. నువ్వు తెలుగుదేశం కార్యకర్తలు ఎవరినన్నా తీసుకోరా, ఎవరినన్నా తీసుకో, వేసిన పోస్ట్ కానీ మాట్లాడిన వీడియో కానీ వన్స్ ఒకసారి పబ్లిష్ చేసిన తర్వాత డిలీట్ చేసారేమో చూపించురా. అధికారం ఉన్నా లేకపోయినా, అధికారంలో ఉన్నా లేకపోయినా అలాగే ఉంటారు, అలాగే మాట్లాడతారు. మేము ఒకసారి మాట్లాడి ఉంటే వీడియో డిలీట్ చేయడం ఉండదు. భయపడి మాత్రం చేయం, అసలు భయపడి అసలు చేయం. 1-4 వీడియోలు చేస్తాం కాబట్టి నీకు భయపడో, లేదంటే జగన్మోహన్ రెడ్డి భయపడో, లేదంటే ఇంకో పకుడి కాడికి భయపడో, వీడియో డిలీట్ చేసిన సందర్భాలు లేనిగాక లేవు.
ఒకే ఒక్క వీడియో ప్రైవేట్లో పెట్టా, అది కూడా ఏంటి ఎవరిది, మా గుర్లగోపగడిది. అది కూడా రిక్వెస్ట్ మేరకు, అది కూడా రిక్వెస్ట్ మేరకు. ఉండాలిరా, అలా ఉండాలిరా తెలుగుదేశం కార్యకర్తలు రా. మీరు ఉన్న దిక్కుమాల ఎదవలారా. అధికారం కోల్పోతే వీడియోలు గీడియోలు మొత్తం అన్ని డిలీట్ చేసుకుని పారిపోవడం కాదు రే. నిన్నటిదాకా పెద్ద పెద్ద మాటలు మాట్లాడాం కదా, నిన్నటిదాకా పెద్ద పెద్ద ముద్ర మాటలు అన్నీ మాట్లాడాం కదా. ఉంచాల్సింది నువ్వు మాట్లాడిన వీడియోలన్నీ అలాగే ఉంచి అప్పుడు నువ్వు మాట్లాడాల్సింది. అప్పుడు చెప్తా నీకు. ఉంచడం మనకు చేత కాదు, భయం. మాటలు చెప్పమంటే పెద్ద పెద్ద మాటలు చెప్తాం, కోటలు ఎగిరిపోతాయి ఏకంగాను. మాటలకేం కరువు లేదు. ప్రతి ఒక్కడు మన చేతిలో ఫోన్ ఉంటే సరిపోద్ది, అంతే. ఏముంది మాటలు ఏముంది, చేతిలో ఫోను, అందులో సిమ్ము, దానికి ఒక నెట్ బ్యాలెన్స్ ఉంటే చాలు. మన ఇష్టం, మనకు మన పెద్ద పెద్ద మగోళ్ళు, మనం ఎవరిని పడితే వాళ్ళని బుద్ధులు తిట్టే చక్కగాను. అవి విమర్శించరు, విమర్శించొద్దని అట్లా. ఇప్పుడు మీ జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరైనా సరే వ్యక్తిగతంగా దూషించినప్పుడు మీరు తిట్టడంలో తప్పులేదు. ఉదాహరణకి రోజా, కొడాలి నాని, అనిల్ కుమార్ యాదవ్ కావచ్చు, అంబటి రాంబాబు కావచ్చు, ఇంకా కొంతమంది వ్యక్తులు కావచ్చు, జోగి రమేష్ లాంటి వ్యక్తులను తీసుకో. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు మాట్లాడినా వ్యక్తిగతంగా దూషిస్తూ ఉంటారు. అలాంటి సందర్భంలో తెలుగుదేశం కార్యకర్తలుగా మేము కూడా వాళ్ళు ఏదైతే భాష మాట్లాడారో, వాళ్ళు ఏ విధమైన భాష ఉపయోగించారో అదే భాషలో మేము మాట్లాడతాం. వాళ్ళు బూతులు తిడితే ఖచ్చితంగా మేము తిట్టిన సందర్భాలు ఉన్నాయి. మేమే అన్నీ సూక్తులే చెప్తాము, బూతులు లేకుండా మాట్లాడతామని చెప్పి నేను అనట్లా. అలాంటి సందర్భంలో మాట్లాడినా అర్థం ఉంటుంది. ఎందుకంటే మా నాయకుడిని తిట్టాడురా కాబట్టి తిడుతున్నాం కదా అని చెప్పేసి అని అనుకోవచ్చు. ఏదో ఏం పోయే కాలం నీకు అది? ఈ మాత్రం దానికా మనం జబ్బలు చూసేసుకుందాం అంతేనా, అయిపోయిందా? ఈ మాత్రం దానికి అప్పుడే అంతే అయిపోయింది. నిన్న ఒక్కరోజు ఉంచుకోలేకపోయే వీడియోలు, ఆ మాత్రం దానికి ఎందుకురా పెద్ద పెద్ద మాటలు? ఇంకెప్పుడు మాట్లాడమాకరా, నువ్వు సచ్చిగాడు అని చెప్పేసి అని మాకు అర్థమైపోయింది. మా కార్యకర్తలు తీసుకో, యష్ కానీ, లేదంటే అనుష ఉండవల్లి కానీ, లేదంటే రమ్య పరుచూరు కానీ, లేదంటే గాయత్రి కానీ, అజయ్ సజ్జా కానీ, బీవీఆర్ కానీ, ఇంకా కొంతమంది వ్యక్తులు ఉన్నారు, పేర్లు గుర్తు రాకపోతే ఏమనుకోమాకండి. వాళ్ళని చూసి బుద్ధి తెచ్చుకుంటారా. మాట్లాడితే మాట్లాడడం తప్పు అయినా రైట్ అయినా అది అలాగా ఉంటుంది. అది ఉండాలి అలాగా. ఆ మాత్రం కలేజీ లేకపోతే, ఆ మాత్రం దమ్ము లేకుండా దేనికి మనకి మనం మాట్లాడుకోవడం దేనికి? అధికారంలో ఉన్నప్పుడు ప్రతి ఒక్కరూ మాట్లాడతాడురా, నువ్వనే కాదు. అధికారంలో లేనప్పుడు మాట్లాడాలి. అది అధికారంలో ఉన్నప్పుడు ఏముంది, కేసులు ఉండవు, ఇబ్బంది ఉండదు, ఎవరిని పడితే ఏది పడితే అది మాట్లాడేయచ్చు. అధికారంలో ఉండి మాట్లాడడం గొప్పతనం కాదు. అధికారంలో లేనప్పుడు మాట్లాడతారు చూసావా, వాళ్ళు గొప్ప. అలా మా వాళ్ళు కష్టపడ్డారు, మా వాళ్ళు మాట్లాడారు. అలాగా ఒక బీవీఆర్ని తీసుకున్నా, అజయ్ సజ్జాని తీసుకున్నా, యశ్ని తీసుకున్నా, అనుష ఉండవల్లిని తీసుకున్నా, రమ్య పరుచూరిని తీసుకున్నా, గాయత్రిని తీసుకున్నా, ఇంకా చాలామంది వ్యక్తులు ఉన్నారు, వీళ్ళందరినీ తీసుకున్నా వాళ్ళంతా అలా కష్టపడ్డారు. అధికారంలో లేనప్పుడే ముందుకు వచ్చి కష్టపడ్డారా.
మీలాగా ఎక్కడో ఉండి బాకాలు ఊదేసి తొల్లగొట్టేసి లేని మీసాలు తిప్పేసి ఆయన మేము అంతకాదు ఎంత పెద్ద పెద్ద మొగోళ్ళు అని చెప్పేసి చెప్పలా. ఇక్కడుండే పోరాటాలు చేశారు. కేసులున్నా ఇక్కడే పెట్టించుకున్నారు, అరెస్ట్ అయినా ఇక్కడే అరెస్ట్ అయ్యారు. ఎన్ని ఇబ్బందులు పెట్టినా ఎన్ని కష్టాలు పెట్టినా మాట్లాడడం ఆపేలా, మళ్ళా వీడియోలు గిడ్డో డిలీట్ చేసుకోవాలా, అలాగే నిలబడ్డారు. అది తెలుగుదేశం కార్యకర్తలు అంటే అదిరా. మీరు మా స్థాయికి రావాలంటే ఇంకో 10 జన్మలు ఎత్తాలా. తెలుగుదేశం పార్టీ కార్యకర్తల స్థాయికి మీరు రావాలంటే ఇంకో 10 జన్మలు ఎత్తాలరా. మీకు ఇంకా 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 చెప్పుకోవాలంటే జనసేన కార్యకర్తలు కూడా ఉన్నారు. వాళ్ళు కూడా భయపడలేదు పాపం ఏ రోజు కూడా. వాళ్ళు కూడా బ్రహ్మాండంగా మాట్లాడే వ్యక్తులు ఉన్నారు. నాకు కొంతమంది పేర్లే తెలుసు, రాయపాటి అరుణ గారు కావచ్చు, ఇంకా లేదు ఇంకో లేకపోతే ఇంకో కొంతమంది వ్యక్తులు ఉన్నారు. రీసెంట్గా బోస్ గారు అని చెప్పేసి ఆయన, ఇంకో కొంతమంది వ్యక్తులు ఉన్నారు, ఇంకొక ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్నారు. దేశ్ముఖ్ అని చెప్పేసి ఆ పిల్లోడు. వాళ్ళు కనీసం వాళ్ళని చూసన్నా నేర్చుకుంటారా? పైగా పేరుకి పెద్ద పెద్ద డాక్టర్లు పెద్ద పెద్ద నాయకులు అని చెప్పుకుంటారు. మాకు ఆ నాయకుడి క్లాస్మేట్ ఈ నాయకుడి క్లాస్మేట్ అంటాడు, నాకు జగన్మోహన్ రెడ్డి డైరెక్ట్ యాక్సెస్ ఉందంటారు. చివరికి మీ జగన్మోహన్ రెడ్డికి దిక్కు లేకుండా అయిపోయింది కదా, ఇంక మనం ఏం చేస్తాంలే, ఈ నా కొడుకులు మనల్ని ఉంచరు, ఇలా ఉంచుతాను ఇట్లని వేస్తారని చెప్పేసి అని భయపడి డిలీట్ చేసుకున్నావా? పానికి మళ్ళీ ఎదవల్లారా, ఇంకోసారి మాట్లాడు. నువ్వు మళ్ళీ జీవితంలో మాట్లాడవురా నాకు తెలిసి. నువ్వు ఎంత పిరుకోవడం అని చెప్పి నేను అనుకోలే. సరే మాట్లాడుతున్నాడు కదా, మాట్లాడతాలే సన్నాసి. ఇగో ఒక్క వీడియో లేదు, మీకు కనబడుతుంది అనుకుంటా క్లియర్గా. ఒక వీడియో కానీ ఒక పోస్ట్ కానీ ఏది ఉంచరా. కమ్యూనిటీలో ఉంచాడు బోగో, కమ్యూనిటీలో అలాగే ఉన్నాయి. 1 month ago this video పబ్లిక్లో లేదు, అవైలబుల్గా లేదు, మొత్తం అన్నీ ప్రైవేట్లో పెట్టాడు, మొత్తం డిలీట్ చేసాడు, పడేసాడు మొత్తానికి. పాయే పేడి మూతి నా కొడక, ఇంకొకసారి మాట్లాడు చెప్తాను ఈ సంగతి. అర్థమైందా? తెలుసు కదా, మాట్లాడాలి చెయ్యాలన్నా ఏమైనా కానీ దమ్ము ఉండాలిరా. ఊరికి ఏది పడితే అది మాట్లాడకూడదు, దిక్కుమాలేదవా.